ఎప్పుడు వచ్చినావు? ఏ ఊరు? ఎక్కడ పల్లె? బాగుంది. ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది? ఏ ఊరమ్మా? ఏ ఊరు? ఏం ఎప్పుడు జాయిన్ అయినారు? ఇప్పుడే. ఏం ఏం ఫీవర్ ఉందా? ఎట్లుంది?
इंस्टाग्राम में पूरा की वो उठाता हूँ तो जनरल से दुनिया
అవును.
ये
ఏమ్మా ఫుడ్ మీరు ఏదేది తినాల్సి వస్తుంది? ఏమేమి పెడతారు?
చిక్కులు, బనానా, ఎగ్స్ ఫ్రై, సాంబారు, రసం, రైస్.
ఎంత ఇస్తారు వాళ్ళకి?
ఒక్కొక్కరు ఇస్తాం సార్.
రూపాయలు. ఓన్లీ ఇండియన్ వాళ్ళు హాస్పిటల్
అందరికి సార్, పేషెంట్లు, డెలివరీ వాళ్ళు అందరికి
ఎంతమందికి సప్లై చేస్తారు రోజు?
రోజు అరవై మంది వస్తారు సార్, అరవై డెబ్బై మంది వస్తారు.
బెడ్లో ఇన్పేషెంట్ నైట్కి ఏం పెడతారు?
నైట్ సాంబారు, రసం, రైస్.
మార్నింగ్
మార్నింగ్ ఇడ్లీ సాంబార్, పొంగల్ సాంబార్, ఉప్మా సాంబార్.
ఎవరు ఏ
రెడ్డి.
సపరేట్ ఈయన ఏ ఊరు?
ఏ ఊరు?
పల్లెటూరు సార్. మన దగ్గర లేదు. సిటీ స్కాన్ లేదు. పేషెంట్ ఓపీ ఏం?
చెస్ట్ పెయిన్ అనేసి వచ్చారు. ఈసీజీ అవి చేసాము.
ఎట్లుంది కండిషన్? కార్డియో
కేసు అడిగించు.
ఈరోజు పలమనేరు మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ తనిఖీ చేయడం జరిగింది. కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు త్రీ డేస్ బ్యాక్ ఆయన మీటింగ్ పెట్టినప్పుడు ఒకసారి ఇన్స్పెక్ట్ చేయండి, ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఒకసారి అక్కడ చూడమన్నారు. గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మన ఆర్ఎంఓ గారు కిషోర్ గారు, డిప్యూటీ సివిల్ సర్జన్ మేడం గారు, అలాగే సిబ్బంది అందరూ కూడా వాళ్ళందరూ కూడా మొత్తం హాస్పిటల్ అంతా కూడా విజిట్ చేయడం జరిగింది. హాస్పిటల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగానే మనం గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినారు. డాక్టర్స్ కూడా కొంతమంది రీసెంట్గా వచ్చినారు. ఇంకా డెర్మటాలజీ కూడా అపాయింట్ చేసినారు, వస్తారని చెప్తున్నారు. ఆర్థో డాక్టర్ కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు సదరన్ క్యాంప్లో ఉండడం వలన లేరు. అలాగే సిబ్బంది అయితే అందరూ కూడా ఉన్నారు. మీరు కూడా మన మీడియా ద్వారా కూడా చూడడం జరిగింది. ఎక్కువ మనకు పేద ప్రజలందరికీ కూడా ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. చాలామంది ప్రైవేట్ హాస్పిటల్కి పోతూ ఉంటారు. మంచి డాక్టర్లు మీరంతా కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఉపయోగించుకోండి. ఇంత వేల కోట్లు పెట్టి మనం ఇక్కడ హాస్పిటల్ అనేది గవర్నమెంట్ ఏర్పాటు చేసినారు. ఇంకా కొంతమంది ఇప్పుడు రేడియాలజీ ఒకటి కదా ఉంది. రేడియాలజీ డాక్టర్ వస్తే మనకు ఇంకా అన్ని కూడా ప్రస్తుతం మేడం గారు రేడియాలజీ చూస్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా మనకు రేడియాలజీ వస్తారు. డాక్టర్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫిలప్ అయినారు. ఇంకా డెర్మటాలజీ, రేడియాలజీ ఇద్దరు డాక్టర్స్, జనరల్ మెడిసిన్ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటే అవి కూడా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది. అవన్నీ కూడా చేసిన తర్వాత ప్రజలకు అనుకూలమైన వాతావరణంలో ఉంది. ఫుడ్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ల్యాబ్ కానీ హాస్పిటల్స్, వార్డ్స్ అన్నీ చూస్తాం. అన్నీ కూడా బాగానే ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇదే విధంగా మెయింటైన్ చేసి ఎమర్జెన్సీ టైంలో డాక్టర్, ఆఫ్టర్ డాక్టర్ ఏమైనా నైట్ టైం కూడా ఉండేదానికి ప్లాన్ చేయమని చెప్పడం జరిగింది. అది ఎక్కువ మొబైల్ దగ్గర కాబట్టి యాక్సిడెంట్లు కూడా ఎక్కువ ఉంటాయి. జనరల్గా అయితే అందరికి కూడా ఇప్పుడు దాదాపు మీరే ఇక్కడ చూస్తుంటారు, చాలా విలేజెస్ నుంచి కూడా వచ్చినారు. అందరూ కూడా ఎక్కడ కూడా పేషెంట్లు అయితే సాటి సంతృప్తికరంగా ఉన్నారు. ఇంకా మిగతా ఏదైనా లోపాలు ఉంటే అన్నీ కూడా ఎప్పటికప్పుడు డాక్టర్స్, ఆర్ఎంఓ గారు, సూపరింటెండెంట్ మేడం గారు ఉంటారు. అందరూ కూడా వాళ్ళు చూసుకొని ఈ హాస్పిటల్ ఇంకా మన గౌరవ శాసనసభ్యులు వారి సహకారంతో ఇంకా ఏమైనా మనకు కావాల్సిన ఫెసిలిటీస్ కానీ డాక్టర్స్ కానీ రిక్రూట్ చేసేదానికి కూడా మేము కూడా మా మున్సిపల్ మున్సిపాలిటీ తరఫున ఏమైనా కావాలన్నా కూడా హాస్పిటల్ కమిటీలో మేము కూడా ఇక్కడ మెంబర్ కాబట్టి హాస్పిటల్ కమిటీ మీటింగ్లో కూడా రేపు రైజ్ చేసి ఇటువంటి ఏమైనా ఉంటే పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని.